అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఎట్టకేలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, అంటే వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో మరొకసారి అధికారమే లక్ష్యంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసాం, చేయగలిగిందే చెప్తాం, చెప్పేదే చేస్తాం అని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక కొద్దిసేపటి క్రితమే మనకు ఏపీ సీఎం జగన్ గారు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదలైంది. ఇందులో మనకు ప్రధానమైన అంశాలు, ప్రధానమైన పథకాలు తెలుసుకుందాం. అంటే మనం గతంలో ఏవేవో పథకాలు ఇస్తారనుకున్నాం, కానీ అవన్నీ అమలు చేయడానికి వీలు కాదు కాబట్టి నేను ఆ పథకాలని ఇవ్వట్లేదు. మనకు ఇప్పుడున్న గతంలో ఉన్నటువంటి నవరత్నాలనే నవరత్నాలు ప్లస్ అనే పేరుతో ఈ కొత్త మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక ఈ నవరత్నాలు ప్లస్లో ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత డబ్బులు కేటాయించారు, ఏ కొత్త పథకాలు ఏవైనా ఉన్నాయా, లేకపోతే పాత పథకాలనే పెంచడం జరిగిందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయాలి. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు, స్నేహితులకు వాళ్ళందరికీ కూడా మీతో పాటు ఈ వీడియోను వారు కూడా తెలుసుకోవడానికి వీడియోను షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. గతంలో చూసుకుంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే ఇచ్చింది. నవరత్నాలు అనే పేరుతో మనకు కొన్ని పథకాలను విడుదల చేసి ఇక ఈ నవరత్నాల్లో 99% వరకు కూడా అన్ని పథకాలు అమలు చేయడం జరిగిందని ఏపీ సీఎం జగన్ గారు అయితే చెప్పారు. ఇక ఈసారి మళ్ళీ కూడా మనకు కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకు గతంలో చూసుకుంటే మనకు వృద్ధులకు వారందరికీ కూడా 4,000 రూపాయలు ఇస్తాము, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. అప్పట్లో అయితే మనకు ఆ విధంగా న్యూస్ రావడం జరిగింది. ఇప్పుడైతే మనకి ఈరోజు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో కేవలం వైఎస్ఆర్ సామాజిక పెన్షన్ల కింద మనకు ఇప్పుడు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్నే 3,500 రూపాయల వరకు పెంచుతామని చెప్పడం జరిగింది. అంటే 2028 జనవరిలో 250 రూపాయలు, ఇక 2029 జనవరిలో 250 రూపాయలు, మొత్తం 500 రూపాయలు పెంచి మనకు 3,500 రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తారు. 4,000 అట వికలాంగులకు సపరేట్గా అంటే అట్లేం లేదు. మనకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు 3,500 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక అంతేకాకుండా మనకు మరొక పథకం మహిళల కోసం అమ్మఒడి. అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లులు ఉన్నారో ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా మనకు గతంలో ఇస్తున్నటువంటి 13,000 కాస్త 17,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ 13,000 కాకుండా 17,000 రూపాయలు అయితే ఇస్తారంట. నేరుగా మనకు 15,000 అయితే తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తారు. ఇక 2,000 రూపాయలను మాత్రం మనకు స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఈ 2,000 రూపాయలను తీసుకుని 15,000 రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారండి. ఇది మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ చేయూత కోసం చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత కింద ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలకి 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక సంవత్సరం 4 ఏళ్లకు కలిపి మనకు 75,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఇక ఈసారి అలా కాకుండా మనకు ఈ 5 ఏళ్లలో ఈ వైఎస్ఆర్ చేయూత కింద ఒక్కొక్క మహిళకు కూడా మనకు డబుల్ ఇస్తారు. అంటే ఒక్కొక్క విడతకు కూడా 37,500 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి 5 ఏళ్ళు కలుపుకుంటే మనకు 1,50,000 రూపాయల వరకు కూడా మనకు ఇవ్వడం జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా మనకు ఒక్కొక్క మహిళకు కూడా మనకు 1,50,000 రూపాయలు వైఎస్ఆర్ చేయూత కింద ఇస్తారు. ఇక కాపు నేస్తం కింద మహిళలందరికీ కూడా 10,000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ 10,000 రూపాయలను కాస్త మనకు 5 ఏళ్లలో 1,20,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు ఇచ్చే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈబీసీ నేస్తం అనమాట. ఈబీసీ నేస్తం కింద మనకు అగ్రవర్ణ కులాల్లోని ఓసీ మహిళలందరికీ కూడా 15,000 అయితే ఇస్తున్నారు. ఈ 15,000 రూపాయలను కూడా ఒక్కొక్క మహిళకు 5 ఏళ్లలో 1,05,000 రూపాయలు ఒక్కొక్క మహిళకి ఇస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ప్రధాన హామీలుగా మహిళల కోసం ఇవేనండి ఉండేది. మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా 17,000 రూపాయలు, ఇక వైఎస్ఆర్ చేయూత కింద ఒక్కొక్క మహిళకు కూడా మనకు సంవత్సరం మనకు 5 ఏళ్ల కాలానికి కూడా 1,50,000 అంటే డబుల్ అనమాట. ఇప్పుడు గత సంవత్సరం చూసుకుంటే 75,000 వచ్చింది. ఆ 75,000కు మరొక 75,000 అదనంగా వస్తాయండి మహిళల కంటే. ఒక్కొక్క విడతకు కూడా 37,500. ఇక ఈబీసీ నేస్తం కింద 1,05,000 ఒక్కొక్క మహిళకు కూడా, కాపు నేస్తం కింద 1,20,000. ఈ విధంగా మనకు మహిళలకైతే ఈ పథకాలు అయితే ముఖ్యంగా ఉండడం జరిగిందండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి మనకు వైఎస్ఆర్ రైతు భరోసా కింద, ఇక వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఒక్కో సంవత్సరానికి కూడా మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 13,500 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఈ 13,500 రూపాయలను కాస్త 16,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అంటే మరొక 3,000 అదనంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక కౌలు రైతులకు, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు రైతు భరోసా, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ. రైతులకైతే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద మనకు 16,000 ఇస్తారట. 13,500 కాస్త 16,000 రూపాయలు చేశారు. ఇక కౌలు రైతులకు మిగిలిన వారందరికీ కూడా సున్నా వడ్డీ, మనకు ఉచిత పంటల బీమా, ఈ విధంగా ఇవన్నీ కూడా వారికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక చేనేత నేస్తం కింద చేనేతలందరికీ కూడా మనకు ఇప్పుడు ఇస్తున్నటువంటి అమౌంట్ కాకుండా, అంటే ఇప్పుడు ఇస్తుంది 1,20,000 అనమాట. మనకు 2,40,000 రూపాయల వరకు కూడా చేనేతలకు ఒక 5 ఏళ్ల కాలానికి కూడా 2,40,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మత్స్యకార భరోసా కింద ఇప్పుడు ఇస్తున్నటువంటి మనకు డబ్బులు కాకుండా 1,00,000 రూపాయల వరకు కూడా మత్స్యకార భరోసా కింద ఇస్తాము. వాహనమిత్ర కింద 1,00,000 రూపాయలు ఇస్తాము. టిప్పర్లకు కూడా ఈసారి వాహనమిత్ర వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా మనకు డ్వాక్రా రుణమాఫీల కింద 3 లక్షల రూపాయల వరకు కూడా ఈ సున్నా వడ్డీ కింద రుణాలు అయితే ఇస్తాము. అంటే రుణాలండి, లోన్లు మాఫీ కాదు, రుణమాఫీ చెప్పలేదండి. ఈసారి మనకు మహిళలందరికీ కూడా 3 లక్షల వరకు కూడా ఎటువంటి వడ్డీ అనేది లేకుండా సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వైఎస్ఆర్ సాది తోపా కళ్యాణ మస్తు పథకాలు అయితే కొనసాగింపుగా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అంటే పెళ్ళిళ్ళు చేసుకునే వారందరికీ కూడా మనకు ప్రోత్సాహకరం ఏదైతే ఇస్తున్నారో వారందరికీ కూడా ఇస్తామన్నారు. పూర్తి భిన్నంగా ఉందండి. అసలు ప్రజలు ఆశించిన విధంగా కూడా ఎటువంటి పథకాలు లేవని చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే గత మేనిఫెస్టో అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ మేనిఫెస్టోలో మనకు ఎవరికి ఉపయోగపడే విధంగా లేదని కూడా కొందరి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఇక ముఖ్యంగా ఎదురు చూస్తుంది ఏంటంటే రైతు రుణమాఫీ ప్రకటిస్తారని అనుకున్నారు, అది ప్రకటించలేదు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, మహిళలందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు, అలాగే పెన్షన్లు అయితే 6,000 రూపాయల వరకు పెంచుతారని అనుకున్నాము. కానీ ఈ పథకాలని ఇవన్నీ కూడా అమలు చేయలేదు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ప్రకటించలేదు. కాబట్టి మనకు మేనిఫెస్టో బాగాలేదనేసి అయితే పలువురు అభిప్రాయం అయితే వ్యక్తమవుతుందండి. ఇక దీనిపైన మళ్ళీ ఏపీ సీఎం జగన్ గారు ఎలాగా ప్రతిస్పందిస్తారో చూద్దాం. ఇక ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు అనుకోవచ్చు ఈ విధంగానే, కానీ చెప్పేది మాత్రమే చేస్తాం, చెప్పలేనటువంటి హామీలన్నీ ఇచ్చి చేయకుండా ఉండడానికి కాదు, కాబట్టి చెప్పేవాటి మాత్రమే ఇస్తామని ఇక్కడ మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇది ప్రస్తుతానికి సీఎం జగన్ గారు ప్రకటించినటువంటి 2024 వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో.